ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది.
వై చంద్రబాబు నాయుడు?
ఇప్పుడు ఏ రాష్ట్రమైనా తీసుకోండి, అంటే ప్రతి రాష్ట్రానికి ఏంటంటే డెవలప్మెంట్ అనేది, ఇది అదే అభివృద్ధి సంక్షేమం అనేది రెండు కళ్ళు వంటివి. ఓకే, ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఓన్లీ సంక్షేమం సంక్షేమం అంటాడు. ఆ సంక్షేమం కూడా ఏంటంటే నిరుపేదలకు చెందుతుంది. అట్ the same time మధ్యలో డబ్బులు ఉన్న వాళ్ళు కూడా బాగానే వస్తుంది. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉండు, అతనికి రైతు భరోసా వస్తుంది, ఆ చేనేత డబ్బులు వస్తుంటాయి, ఏది ఇంకా వాళ్ళ వదినకి ఏదో సంథింగ్ ఉంది, ఏదో పథకం పెట్టిండు స్త్రీలకు సంబంధించింది, 45,000 డబ్బులు ఏదో సంథింగ్ ఉంది, అవి మొత్తం వాళ్ళకి వచ్చాడు. వాళ్ళేముంది తిని పెద్ద ఇల్లు కట్టించుకొని మాడి ఉండ్రు, వాళ్ళకి అవసరమా అవన్నీ?
ఓకే నా ఇంకొక విషయానికి వస్తే నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి? దాదాపు 3000 కిలోమీటర్లు పాదయాత్ర సక్సెస్ఫుల్ చేశారు కదా.
నారా లోకేష్ గురించి ఖచ్చితంగా మాట్లాడాలి నేను. అంటే 5 సంవత్సరాల క్రితం ఉన్న నారా లోకేష్ గారు వేరు, ఇప్పుడున్న నారా లోకేష్ గారు వేరు. పాదయాత్ర తర్వాత ఆయనలో ఎంత మెచ్యూరిటీ వచ్చిందంటే పవన్ కళ్యాణ్ ఆయన గోటికి కూడా సరిపోడు. ఏది మాట్లాడినా కానీ చాలా స్పష్టంగా మాట్లాడతాడు. చంద్రబాబు నాయుడు అయినా పొత్తులు గిత్తులు అని ఆధారపడతాడేం కానీ నారా లోకేష్ అనే వ్యక్తి పొత్తులు అంటేనే అసహ్యం ఆయనకు. ఆయన ముఖంలోనే స్పష్టంగా కనపడుతుంది. గెలుద్దాం పోదాం ప్రజల ముందుకు, ఆశీర్వదించితే గెలుద్దాం, లేదంటే మళ్ళొద్దాం. ఆ రకమైన నమ్మకం ఉంటే కనుక ఖచ్చితంగా అతను హీరోనే అవుతాడు.
అంటే నారా బ్రాహ్మణి గారు గ్రేట్ ఉమెన్ అంటారు, మంచి బిజినెస్ మ్యాన్, పొలిటికల్ గా ఆమెకు ఒక అధికారం ఇస్తే ఎలా ఉంటుంది?
తన గురించి అయితే నేను మంచి విషయాలే విన్నాను. బట్ అదే పాలిటిక్స్ లేడీస్కి వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఎన్ని సిచ్యువేషన్లు ఏంటంటే పదజాలం అనేది అసభ్యకరంగా మారింది. ఆమె అలాంటి సిచ్యువేషన్లు ఫేస్ చేయకూడదని నేను అనుకుంటాను. కానీ వస్తే కనుక ఖచ్చితంగా మంచి చేస్తానైతే అనుకుంటాను.
హిందూపూర్ కింగు బాలయ్య బాబు గారు మళ్ళీ హ్యాట్రిక్ కొట్టబోతున్నారా?
ఖచ్చితంగా కొడతాడు, ఎందుకు కొట్టరు? అది హిందూపూర్, అన్నగారి గడ్డ అది.
ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరేస్తే బాగుంటుందండి?
నారా చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది,
ఎందుకు చంద్రబాబు గారు రావాలని మీరు ఎందుకు కోరుకుంటున్నారు?
డెవలప్మెంట్ ఉంటుంది అని.
అండ్ నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
ఆయన మీద అంత ఒపీనియన్ లేదు, ఆయనకి క్యాపబుల్ పర్సన్ కాదు.
అండ్ ఎవరు చూసినా బాబాయ్ సీఎం కావాలని కోరుకుంటున్నారు, why reason ఏంటి?
ఆయన కొంచెం ప్రగతి పదంలో నడిపిస్తానికి చూస్తాడు. డెవలప్మెంట్ ఏ సాఫ్ట్వేర్ అయినా హార్డ్వేర్ అయినా కానీ డెవలప్మెంట్కి అంటే ఐటీకి కొంచెం ఎంకరేజ్మెంట్ చేస్తాడు అనేది ఇది ఉంది అంతే. అంటే ఫస్ట్ మొన్న లాస్ట్ ఇయర్ సీఎంగా ఉన్నప్పుడు ఒక ఏకంగా అమరావతి సిటీని అక్కడ క్యాపిటల్ని చాలా బాగా చేద్దామనేసి ఒక విజన్ చూపించాడు, చేశాడు, బిల్డింగ్లు కూడా కట్టాడు. అంత చేసేస్తే రాలేదు. యాక్చువల్గా ఆయన ఉన్నట్టయితే డెవలప్మెంట్ ఉండేదేమో.
ఇప్పుడు ఈ కొత్త సీఎం ఆయన ఎవరు, జగన్ వచ్చిన తర్వాత అంటే ఆయన డెవలప్మెంట్ సిటీ స్టేట్ డెవలప్మెంట్కి ఏమి పెద్ద ఇదేం లేదు, కానీ ప్రజలకి ఏమన్నా హెల్ప్ చేస్తున్నాడేమో అదే ఐడియా.
అండ్ సార్, హిందూపూర్లో కింగ్ అంటారు బాలయ్య బాబు గారిని, 2 సార్లు గెలిచారు, హ్యాట్రిక్ కొట్టబోతున్నారా?
కొడతారు,
ఓకే.
కొడతారు.
అండ్ వైసీపీ పాలనపై మీ కామెంట్స్ ఏంటి?
వైసీపీ పాలనపై కామెంట్ ఏముంది అంటే ఆయన స్టేట్ డెవలప్మెంట్ మీద ఎక్కువ దృష్టి పెట్టలేదు, కానీ ప్రజల యొక్క వాళ్ళకి హెల్ప్ చేయటానికి అట్టాగా దృష్టి పెట్టాడే తప్పితే పూర్ ప్రజలకి వాళ్ళకి స్టేట్ డెవలప్మెంట్కి అంతగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ రోడ్లు అవన్నీ ఏమి ఇప్పటికీ అందరూ అంటానే ఉంటారు, రోడ్లు ఏమి ఇంతవరకు ఏపీలో రోడ్లు సరిగ్గా లేవు అనేసి. ఇక్కడ రోడ్లు మన తెలంగాణలో చూసుకుంటే ప్రతి రోడ్డు నీట్గానే ఉంటుంది.
చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు సార్?
బెస్ట్ సీఎం అయితే మాత్రం చంద్రబాబు.